వాళ్ళు దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు, ఎక్కడ పడితే అక్కడ ఎంగిళ్ళు ఉంచినప్పుడు, ఎవరితో అయితే ఎక్కువగా సన్నిహితంగా ఉంటారో కుటుంబ సభ్యులకు వాళ్ళకు వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ టీబీ వ్యాధి లక్షణాలు ఎట్లుంటాయంటే, రెండు వారాలకు పైబడి దగ్గు, రోజు జ్వరం, సాయంత్రం పూట జ్వరం రావడము, దగ్గినప్పుడు గల్ల పచ్చగా పడేది, గల్లలో రక్తం చుక్కలు కనపడేది, బరువు తగ్గిపోతూ ఉంటారు, ఛాతిలో నొప్పి, ఆకలి లేకుండా పోవడము, గస, నీరసము, ఆయాసము, ఇట్లా లక్షణాలు ఉంటే అది టీబీ జబ్బు అని మీరు అనుమానించి మీ గ్రామ ప్రాంతాల్లో ఉండేటువంటి ఆశా కార్యకర్త కావచ్చు, హెల్త్ సెక్రటరీ మేడంకు లేదా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో తెలియపరిస్తే మేము గల్ల పరీక్ష చేపించి ఒకవేళ టీబీ జబ్బుని కనుక మనకు నిర్ధారణ అయితే ఆరు నెలల పాటు ఉచితంగా మందులు పెడతాం. ఒకాకు, కట్లు పొడి, దుగ్గు వేసే వాళ్ళు, సారాయి తాగే వాళ్ళు, అదేవిధంగా బ్రాంతి తాగేటువంటి వాళ్ళు, తక్కువగా ఉండే వాళ్ళకు రక్తం తక్కువగా ఉంటుంది. వ్యాధి నిరోధక శక్తి అంటే ఏమి? ఈ వయసుకు తగ్గ బరువు లేకుండా పోయి రక్తం తక్కువగా ఉంటుంది. హీమోగ్లోబిన్ ఆరు గ్రాములు, ఐదు గ్రాములు అట్లా ఉండేటువంటి వాళ్ళు. ముఖ్యంగా మనము హీమోగ్లోబిన్ ఎప్పుడు చేపిస్తారు? ఎవరైనా సరే కడుపుతూ ఉండే వాళ్ళకు రక్తం ఎన్ని గ్రాములు ఉంది ఇవి ప్రతి నెల చూసుకుంటా ఉంటాం. వాళ్ళే కాదు, మనం కూడా బాగుండే వాళ్ళు కూడా, ప్రతి మహిళ కూడా హీమోగ్లోబిన్ అనేటువంటిది రక్తము వాళ్ళకు కూడా పద్నాలుగు గ్రాములు, పదమూడు గ్రాములు ఉండాలి. అట్లా మీ అందరికీ కూడా హీమోగ్లోబిన్ పన్నెండు పదమూడు గ్రాములు ఉంటే మీరు హెల్తీగా ఉన్నట్లు అనమాట. ఎందువల్లంటే ఈ గాలిలో టీబీ వ్యాధి పురుగులన్నీ ఉన్నాయి, ఇక్కడంతా ఉన్నాయి ఎక్కడ చూసినా. ఇప్పుడు మనం టెస్ట్ చేసుకుంటే మన గల్ల కానీ మనకు రెండు వారాలకు పైబడి దగ్గు, గల్లబడము, గల్లలో రక్తం చుక్కలు పడేది, రోజు రేపూట జ్వరం వచ్చేది, ఆకలి లేకుండా పోవడం, ఇట్లా లక్షణాలు లేవు. కానీ మన వ్యాధి గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు మన వెలుగు కార్యాలయంలో సార్ వాళ్ళని కూడా పర్మిషన్ తీసుకొని జిల్లా కలెక్టర్ గారు ఈ కార్యక్రమానికి చైర్మన్ అన్నమాట. ఎందుకంటే ప్రతి మండల మహిళా సమైక్య మీటింగ్లు, వివో మీటింగ్లో ఎక్కువ మంది మహిళలకు ఈ ఆరోగ్య విషయాల గురించి చెప్పాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము మన హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి రావడం జరిగింది. ముఖ్యంగా టీబీ వ్యాధి లేదా క్షయ వ్యాధి అంటే మనకు గుర్తొచ్చేది పాతకాలంలో టీబీ జబ్బు అంటానే మనం శానిటోరియం అంటాం, ఆ శానిటోరియంలో పోయి చూపించుకొని వచ్చినాము. అలా కాకుండా ఈ టీబీ జబ్బు అనేటువంటిది మనకు ఒక కంటికి కనపడని చిన్న పురుగు వల్ల వస్తుంది. ఇప్పుడు మనకి ఎట్లయితే కరోనా ఒకరి నుంచి ఒకరికి దగ్గరప్పుడు, తుమ్మినప్పుడు, ఎక్కడ పడితే అక్కడ ఎంగిల్ వచ్చినప్పుడు ఎట్లయితే కరోనా జబ్బు వచ్చిందో, ఇది కూడా అదే విధంగా టీబీ వ్యాధి కూడా ఒక కంటికి కనపడని ఒక బ్యాక్టీరియా అనేటువంటి ఒక పురుగు వల్ల వస్తుంది. మనకు ఈ టీబీ జబ్బు ఎట్లా ఉంది అనే లక్షణాలు తెలుసుకోవాలంటే ముఖ్యంగా మనకు ప్రతిరోజు సాయంత్రం పూట జ్వరం రావడము, రెండోది.